Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, చాలామంది మలబద్ధకము లేదంటే మొలలతోటి బాధపడుతూ ఉంటారు. మొలలలో రక్త మొలలు ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. వీటిని భగేంద్ర మొలలు అని కూడా అంటారు. అయితే ఈ వీటి రావడానికి ముఖ్య కారణం ఏంటి అని తెలుసుకోవాలి. ఎక్కువగా నీరు తీసుకోకపోవడం వల్ల, లేకపోతే మలబద్ధకం వల్ల, లేదంటే కడుపులో అజీర్ణం అంటే జీర్ణశక్తి తక్కువగా ఉండడం వల్ల ఈ మొలలు రావడం జరుగుతుంది. వీటిని వచ్చినప్పుడు చాలామంది కూడా కూర్చోవాలన్నా కూడా, నిల్చోవాలన్నా, నడవాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో వీటికి ఆపరేషన్ ద్వారా కూడా పీకి వేయడం అనేది జరుగుతుంది. అలా పీకి వేసినట్లయితే నెక్స్ట్ అంటే అక్కడ ఉన్నటువంటి పడుత్వం అనేది పూర్తిగా కోల్పోయి మోషన్స్ వచ్చినా కూడా ఆపుకోవడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. అది చెప్పాలంటే ఒక భయంకరమైన ఆపరేషన్ అని కూడా చెప్పవచ్చును. అయితే నాటు వైద్యంలో ఈ మొలలను తగ్గించడానికి చాలా అద్భుతమైన చిట్కాలు ఉన్నాయి. డాక్టర్ గారు కూడా వీటికి ఎలాంటి ఆపరేషన్ లేకుండా ఎంత సివియర్గా ఉన్న మొలలైనా సరే పూర్తిగా శాశ్వతంగా రాకుండా చేసేటువంటి అద్భుతమైన ఔషధాలు కూడా డాక్టర్ గారి దగ్గర ఉన్నాయి. అయితే ఏదైనా సమస్య ఉంటే, అంటే మీ సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే డాక్టర్ గారిని సంప్రదించి వారి వద్ద నుంచి మీరు మెడిసిన్ పొంది కూడా ఈ అర్షమూలలు కానివ్వండి, భగేంద్ర మూలలు కూడా, గనేరియా ఇలాంటి వాటి అన్నింటికి కూడా ఎలాంటి ఆపరేషన్ లేకుండా కూడా పూర్తిగా కేవలం చెట్ల మందులు, మూలికల ద్వారానే పూర్తిగా నయం చేయడం అనేది జరుగుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, మళ్ళీ ఫ్యూచర్లో కూడా రాకుండా కూడా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మనం చిట్కాలకు వచ్చినట్టయితే ఈ చిట్కా అనేది కేవలం స్టార్టింగ్ స్టేజీలో మీకు మొలలతో బాధపడుతున్నట్లయితే మాత్రం చక్కగా పనిచేస్తాయి. సమస్య తీవ్రంగా ఉంటే మాత్రం డాక్టర్ గారిని తప్పకుండా సంప్రదించండి. ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. మీరు ఇప్పుడు చూస్తున్నది కరక్కాయలు. కరక్కాయలు చూర్ణం అంటే కరక్కాయల్ని ఎండబెట్టి దంచి చూర్ణంలా చేసుకోవాలి. కరక్కాయలు దొరకకపోతే దానికి బదులుగా శొంఠి చూర్ణం, శొంఠిని కూడా దంచి చూర్ణంలా చేసుకోవచ్చు. ఇవి కూడా దొరకని పరిస్థితులలో పిప్పళ్ళు వీటిని పెద్ద మిరియాలని కూడా పిలుస్తూ ఉంటారు. ఇవి కూడా మార్కెట్లో, ఈ మూడు కూడా మనకు మార్కెట్లో లభించేటివే. అయితే మనకు కావాల్సింది ఇందులో ఏదైనా ఒకదాన్ని మాత్రమే మీరు సెలెక్ట్ చేసుకోండి. పిప్పళ్ళు కొంచెం వేడి ఎక్కువగా చేస్తుంటాయి కాబట్టి పిప్పలు తక్కువగా తీసుకోండి. అలాగే శొంఠి ఉన్ను కరక్కాయ అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఈ శొంఠిని లేకపోతే కరక్కాయ, ఈ రెండిట్లో ఏదైనా ఒకదాన్ని మెత్తగా దంచి పొడిలాగా చేసుకోండి. ఈ పొడిని ప్రతిరోజు 2 పూటల ఉదయం సాయంత్రం దానికి సమానంగా నల్ల బెల్లం, అంటే చాలా ఇదివరకు మార్కెట్లో పటిక బెల్లం అని లేదంటే ఉప్పు బెల్లం అని రకరకాలుగా వస్తున్నాయి. అయితే అలా కాకుండా పాత బెల్లం తీసుకోవాలి. పాత బెల్లంలో ఇవి ఏమి ఉండవు, తీయగా ఉంటుంది. అయితే ఈ పొడికి సమానంగా కరక్కాయ పొడి లేదంటే శొంఠి పొడికి సమాన భాగంగా ఈ బెల్లం కూడా కలుపుకొని ఉదయము సాయంత్రము రెండు పూటలు కనుక తీసుకున్నట్లయితే ఇది కడుపులో ఉన్నటువంటి అజీర్ణాన్ని తగ్గించడమే కాకుండా మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. తద్వారా మీకు మోషన్స్ అన్ని ఫ్రీగా కావడం వల్ల ఈ మొలలు అనేటివి పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అయితే దీంతో పాటు కొంత పథ్యం కూడా చేయాల్సి ఉంటుంది. అవి ఏంటి అని అంటే నాన్ వెజ్ కానివ్వండి, లేదంటే త్వరగా జీర్ణం కానివి ఏవైతే ఉంటాయో వాటిని పూర్తిగా మానివేయాలి. అంతేకాకుండా మద్యపానం, ధూమపానం, పొగాకు ఉత్పత్తులు కూడా పూర్తిగా మానివేయాలి. దీనికి రోజుకు కనీసం ఒక 5 లీటర్ల నీటిని అనేది తాగడం కంపల్సరీ. ఇలా కనుక మీరు చేస్తూ ఇది కనుక ఈ చిట్కాను ఫాలో అయినట్లయితే తప్పకుండా మీకు ఒక నెల నుంచి 45 రోజుల్లోనే పూర్తిగా ఈ మొలలు అనేటివి కరిగిపోవడం అనేది జరుగుతుంది. సమస్య తీవ్రంగా ఉంది, ఇంకా ఈ ఆపరేషన్ కంపల్సరీ అనుకునే సిచ్యువేషన్లో మీరు ఆపరేషన్ గురించి అసలుగా బాధపడిన అవసరం లేదు. డాక్టర్ గారిని సంప్రదించండి. ఎలాంటి ఆపరేషన్ లేకుండా కూడా మీకు పూర్తిగా ఇవి తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.